మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు. ప్రభువునందు ప్రియులారా, మీకు ఒక చిన్న క్లిప్ వీడియో చూపిస్తాను, తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం. అతను సృజన్ సగవని మరొక అసత్య బోధ చేశాడు. బైబిల్లో ఉన్నది ఒకటి, అతను చెప్పిన మాటలు ఒకటి. అతను ఏం చేశాడో ఏం చెప్పాడో ఒకసారి మీరు ఆ వీడియో చూసేసేయండి. తర్వాత నేను దాని గురించి బైబిల్లో ఉన్నది నేను మీకు వివరిస్తాను క్లుప్తంగా. మీరు దాన్ని చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
ప్రార్థించటం. ఆమె ఏం చేసింది? కానాపల్లె పెండ్లి విందులో లోటు వచ్చింది. లోటు అంటే ఏంటి? వాళ్ళ జీవితంలో ఏదో సమస్య ఉంది, అక్కడ ఏదో పెళ్లిలో ఒకటి తక్కువైంది, అవమానం ఎదురయ్యేటువంటి పరిస్థితిలో ఆమె ఎంటర్ అయ్యి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, అయ్యా వాళ్ళకి ఇది లేదు, వాళ్ళకి సహాయం అందించంటే యేసుక్రీస్తు అన్నాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, స్త్రీ అది నీకేమి నాకేమి, నా సమయం ఇంకా నువ్వు రాలేదు అన్నా కూడా యేసుక్రీస్తుని అడిగి ఆమె అక్కడ అద్భుతం చేయించింది. సమయం రాకపోయినా కూడా కేవలం తన తల్లి కోసం ఆయన అద్భుతాన్ని చేశాడు. అది యేసుక్రీస్తు మరియమ్మకి ఇచ్చినటువంటి గౌరవం. సమయం ప్రార్థన చేస్తూ ఉంది వాళ్ళందరితో కలిపి. సో మరియమ్మ స్వస్థపరచాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు చెవి దగ్గరికి వెళ్ళి, అయ్యా వాళ్ళు సమస్యలో ఉన్నారు చెప్తే చాలు, మిగిలిన దేవుడు చూసుకుంటాడు. యేసుక్రీస్తు.
మీరే చూశారు మనోడు ఏం మాట్లాడుతున్నాడు. వేరే ఒక అతను కామెంట్ పెట్టాడంట అతని వీడియోకి, ఏమని, సార్ మరి బైబిల్ గ్రంథంలో మరియా అద్భుతాలు చేసినట్లు ఉందా, స్వస్థతలు చేసినట్లు ఉందా అంటే, అన్నదానికి మనోడు సమాధానం ఇస్తూ ఆమె చేయాల్సిన అవసరం లేదు, నేను కొంచెం కట్ చేశానండి, దానికి ముందు అంటాడు, నేను ఆమె చేయాల్సిన అవసరం లేదు, ఆమె ఆరా ఆ అద్భుతాలు స్వస్థతలు చేయాల్సిన అవసరం లేదు, ఆమె జస్ట్ ప్రభువుకి ఒక మాట చెప్తే చాలు చేసేసిద్ది అని చెప్తూ చెప్తూ మనోడు ఏమంటాడంటే, ఇప్పుడు మీరు విన్నారు, సమయం రాకపోయినా చేసినట్లు చేశాడంట, చేసినట్లు కాదు, యేసుప్రభు సమయం రాకపోయినా తల్లి కోసం చేశాడంట. ఆమె ఒకసారి అడిగితే కాదులయ్యా నువ్వు చేయాల్సిందే అంటే ఆమె కోసం చేశాడని నేను చెప్పాల, మీరే విన్నారు. వాస్తవానికి వాక్యంలో అలా ఉందా? తల్లి కోసం చేశాడా? ఆమె మరలా అడిగితే చేశాడా? ఆమె కోసం చేశాడా, లేకపోతే పెండ్లి ఆ ఇంటి వారి కోసం చేశారా అని మనం గమనిస్తే, ముందు ఇప్పుడు ఆ రెండవ అధ్యాయం చూసుకుంటే యోహాను సువార్తలో అడిగింది, అయ్యా మరి ద్రాక్షరసం అయిపోయింది ఏం చేయాలంటే, నా సమయం ఇంకా రాలేదమ్మా అంటే ఆమె సైలెంట్ అయిపోయి శిష్యుల దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు మనోడు అన్నట్టు సమయం రాకపోయినా చేశాడు అంటే ఆమె ఆ మాట పలికిన వెంటనే చేసేసేవాడు. ద్రాక్షరసం అన్ని ఏ విధంగా ఆయన తయారు ఆయన అద్భుతంగా చేసి ఆ పెండ్లి ప్రధాన విందుకి ఇచ్చేసేవాడు. కానీ నా సమయం రాలేదు అనేసరికి ఆమెకు అర్థమైపోయింది, నేను సమయం రాలేదా అని చెప్పేసి అలా ఉండి శిష్యుల దగ్గరికి వెళ్ళి ఆయన సమయం రాలేదంటున్నాడు, మరి సంథింగ్ ఆయన ఏదో చేయాలనుకుంటున్నాడు, మీరు వెళ్ళండి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మీతో ఏం చెప్తాడో అదే చేయండి అని చెప్పింది జస్ట్.
అడిగి మరీ అద్భుతం చేయించలా. సృజన్, నువ్వు ఇది కొంచెం జ్ఞాపకం చేసుకోవాలి. నీ వంకర మాటలు, వంకర బుద్ధి కొంచెం మార్చుకో. ఆమె కోసం చేయలా, సమయం రాకముందే చేయలా. సమయం రాకముందే చేశాడంటున్నావు అంటే యేసుప్రభు మాట తప్పేవాడా? యేసుప్రభు ఎప్పుడు మాట తప్పడు. ఒక మాట అన్నాడంటే దాని ప్రకారంగా చేస్తాడు. కాదు అంటే కాదు అన్నట్లుగానే ఉంటాడు. సమయం రాకముందు ఎలా చేశాడు? సమయం ఉంది, నిడివి తీసుకున్నాడు. వెళ్ళినప్పుడు ఏం చేయమంటావా అంటే ఆ ఆరు రాతి బాణలైనా మీరు నీళ్లు నింపండి బాబు అన్నాడు శిష్యులతో. వాళ్ళు నింపారు. ఇప్పుడు వెళ్ళి ఆ పెళ్లి ప్రధాన ప్రధాని విందు ఆ ప్రధానికి ఇవ్వండి పోండి అన్నప్పుడు అవి చాలా మధురంగా ఉన్నాయని అతనే సాక్ష్యం ఇచ్చాడు. భలేగా ఉన్నాయే అని. కానీ అవి నీళ్ళని ఆ నింపిన వాళ్ళకి అర్థమైంది, అవునా కదా? మరి కొంత నిడివి తీసుకున్నాడు కదా, కొంత నిడివి తీసుకొని అక్కడ అద్భుతము ఆ మహత్కార్యం చేశాడు కదా. మరి ఇతనేంటి ఇలాంటి వంకర బుద్ధి వంకర బోధ చేస్తున్నాడు? బైబిల్లో ఉన్న బోధ కాకుండా ఇతను సొంత మాటలు చెప్తాడేంటి? ప్రభునందు ప్రియులారా జాగ్రత్త. ఇంకో మాట ఏమంటున్నాడు? ఆమె స్వస్థతలో ఆ అద్భుతాలు చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ యేసు ప్రభు చెవిలో చెబితే చాలు, చెవిలో చెబితే చాలంట. అయ్యా ఈ సృజనకి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఆ సృజన వాళ్ళని చూడండి, చూసిద్దామా. ఇంకెవరికైనా బాగోలేదు అని మరీ తల్లి యేసు ప్రభు చెవిలో చెబితే చేస్తాడు ఆయన. ఏమండి, ఆమె యేసు ప్రభు చెవిలో చెబితే యేసు ప్రభు మరీ తల్లి యేసు ప్రభు చెవిలో చెబితే యేసు ప్రభు చేస్తాడు. అంటే ఇప్పుడు ఆమె ఒక మంత్రిగా, ఈయన ఒక రాజు. ఈయన రాజు అన్నది వాస్తవమే, కానీ ఆమె మంత్రిగా కూడా ఆమె మనం అభివర్ణించలేము. ఆమె ఒక శరీరధారిగా ఆమెను ఒక పాత్ర ఎంచుకున్నాడు. కానీ అపోస్తలులు చెప్పలే, యేసు ప్రభు కూడా ఎక్కడో కూడా ఆమెను హైలైట్ చేయలా. చెవిలో చెబితే చేసిద్దంట. అసలు ఇప్పుడు బ్రతికి లేదు కదా, ఎలా చేసిద్ది, ఎలా చెప్పింది? అది నా పాయింట్. ఆలోచించే. సో వంకర మాటలు మాట్లాడుతున్నాడు, సమయం రాకముందే చేసిందని బైబిల్లో లేని బోధ చేస్తున్నాడు. జాగ్రత్త. సృజన్ని ఫాలో అయ్యేటటువంటి ఆ సబ్స్క్రైబర్స్ ఎవరితో ఉన్నారో జాగ్రత్త. మీరు కొంచెం మీరు అతను గుంటలో పడతాడు, మీరు కూడా పడే ఛాన్స్ ఉంది. అతను ఫాలో అవ్వద్దు, మీరు తేడా పడతారు. వాళ్ళ బోధలన్నీ బైబిల్ దాటి బోధ చేస్తున్నారు ఆర్సీఎం వాళ్ళు. నాకు వాళ్ళ మీద కోపం లేదు, నేను జస్ట్ వాక్యాన్ని చూపి సరిచేయటమే నా బాధ్యత. నేను నేర్చుకుంటున్నా, నేనేం గొప్పవాడిని కాదు. కానీ అతను మాట్లాడిన మాటలు అలా లేవు. సమయం ముందు చేయలే యేసయ్య, కొంత సమయం తీసుకున్నాడు. కొంత నాకు తెలిసి కొన్ని నిమిషాలు గడిచి ఉంటాయి, సమయం తీసుకున్నాడు. తల్లి కోసం చేయాల, పెళ్లిలో ఉన్నటువంటి వాళ్ళ కోసం చేశాడు. మరొకటి, చెవిలో చెబితే చేయడండి, ఆయనకి తెలుసు ఎవరెవరు ఏ ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నారు. యేసు ప్రభువుకి పలానా వ్యక్తి ఇట్లా, పలానా వ్యక్తి ఇట్లా అని మనుషుల గురించి ఆయనకి చెప్పాల్సిన అవసరం లే. ఇదే యోహాను సువార్తలో ఉంటుంది. ప్రతి ఒక్కరి హృదయ అంతరంగం ఏంటి యేసు ప్రభువుకి తెలుసు. మరియమ్మ గారు చెవిలో చెప్పాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు, అలా బైబిల్ ఎక్కడా కూడా లేదు. సో ఇతని మాటలు నమ్మొద్దు, ఇతనంతా దుర్బోధ చేస్తున్నాడు. ఆ సార్వత్రిక సంఘంలో ఉన్న విశ్వాసాలు జాగ్రత్త, తస్మాత్తు జాగ్రత్త. అంత్యదినాల్లో మనం ఉన్నాము. అతను గుంటలో పడింది కాకుండా మిమ్మల్ని కూడా గుంటలో పడేస్తున్నాడు, జాగ్రత్త, మారు మనసు పొంది.
ప్రొటెస్టెంట్ సంఘాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే సత్యం ఉందో ఆ సంఘాలకు వెళ్ళి మీరు దేవుని అనుసరించాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఈ వీడియో ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.